Hello hello hello, praise Lord, praise Lord, praise Lord. వినిపిస్తోందా? వినిపిస్తోందా? వినిపిస్తే వినిపిస్తోందా? వినిపిస్తే అందరికీ ప్రైజ్ లార్డ్, అందరికీ ప్రైజ్ లార్డ్. వినిపిస్తే ఒకసారి వినిపిస్తోంది అని కామెంట్ పెట్టండి. Hi, praise Lord, praise Lord, praise Lord. ఎవరెవరైతే కామెంట్స్ పెడుతున్నారో అందరికీ ప్రైజ్ లార్డ్, అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మీ ఆదెర్ల రవి. ఇంకా అందరూ లైవ్లోకి వస్తే లైవ్లోకి వస్తే మనం మాట్లాడుకుందాం. లైవ్లోకి వస్తే మనం మాట్లాడుకుందాం. ఇంకా మన వాళ్ళంతా లైవ్లోకి రావాలి. కోపెల్ల కోపెల్ల వంతెన దగ్గర కోపెల్ల వంతెన దగ్గర ఇది ఆంధ్రప్రదేశ్లో జరిగింది. చర్చి మీద, ఆర్సిఎం చర్చి మీద, ఏ చర్చి ఇది, ఆ చర్చి ఇది, ఈ చర్చి అని ఏదీ లేదండి. చర్చి అంటే చర్చినే. వాళ్ళ ఆర్సిఎం వాళ్ళ పద్ధతులు వేరేలాగా ఉంటాయని కొంతమందికి వేరే భావనలు ఉంటాయి. ఆర్సిఎం వాళ్ళ పద్ధతులు వేరున్నా, ఇండివిజువల్ చర్చిల పద్ధతులు వేరున్నా, ఇంకా వేరే వాళ్ళ పద్ధతులు వేరే ఉన్నా, మనమంతా క్రైస్తవులం. మనమంతా ఒక తాటి మీద ఉండాల, ఒక మాట మీద ఉండాల. నేను కెమెరాని ముందుకు పెట్టుకుంటాను పైకి. అందరికీ క్లియర్గా వినిపిస్తోందిగా? అందరికీ క్లియర్గా వినిపిస్తోందా?
అది RCM చర్చి అయినా, అది RCM చర్చి అయినా, అది ఇంకొక చర్చి అయినా, హెబ్రోన్ చర్చి అయినా, ఇండివిజువల్ చర్చి అయినా, అది ఏ చర్చి అయినా కావచ్చు. కానీ మనం చివరకు క్రీస్తు బిడ్డలం. మనమంతా ఎవరి బిడ్డలు? క్రీస్తు బిడ్డలం. కాబట్టి అందరం ఒక తాటిపైన ఉండాల. ఆంధ్రప్రదేశ్లో కోపెల్ల అనే వంతెన దగ్గర గల RCM చర్చి కూల్చివేయడానికి M L A, Andhra Pradesh M L A, Andhra Pradesh M L A Raghuramaraju, ఆయన పేరు అసలు రఘురామకృష్ణ రాజు అని అంటా ఉన్నారు. రఘురామకృష్ణరాజు ఆయన గారు రంగం సిద్ధం చేశాడట RCM చర్చిని కూల్చివేయాలని. అందరు అక్కడనే ఉన్నారు. ఈరోజు మన వాళ్ళంతా అక్కడికే వెళ్ళారు. అక్కడ భారీ ఎత్తున ప్రోగ్రాం చేశారు, భయంకరంగా ప్రోగ్రాం చేశారు. అతి దారుణాతి దారుణంగా ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైతే డిప్యూటీ సీఎం మన ఈ పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే అయ్యాడో, చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే గెలిచాడో, ఇక నరేంద్ర మోడీ కాళ్ళు ఐదారు సార్లు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ మొక్కాడో, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పోయి నరేంద్ర మోడీ సంఖలో బొచ్చులాగా ఇరుక్కున్నాడు. చాలాసార్లు చాలాసార్లు పోయి ఆ సంఖలో ఈగాడు. ఎన్నోసార్లు పోయి సీక్రెట్గా కాళ్ళకు దండం పెట్టుకొని వచ్చాడు. ఇప్పుడు ఒక్కొక్కడు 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 మత మత పిచ్చితోటి ఒక్కొక్కడు ఎమ్మెల్యేలకి ఏం పిచ్చిరా మీకు? ఒక్కొక్కడు ముప్పై కోట్లు నలభై కోట్లు పంచిర్రు ప్రజలలో. ఓ మటన్కో చికెన్కో క్వార్టర్ సీసాకో పంచిర్రు ఓట్లప్పుడు. ఓట్లు వేయించుకున్నారు, గెలుచుకున్నారు. మీ ఎజెండా ఏంటి? మేము ముప్పై నలభై లక్ష కోట్లు పెట్టినాం, ముప్పై కోట్లు నలభై కోట్లు పెట్టినాం. మేము ఆ కోట్లతోటి రో మళ్ళీ ఎలక్షన్లు వచ్చే లోపు నూట యాభై కోట్లు లేదా రెండు వందల మూడు వందల కోట్లు సంపాదించాలనేది మీ టార్గెట్. అది కాక ఎక్స్ట్రాగా మతాల మధ్య గొడవల. ఈయన రఘురామ కృష్ణరాజు అనేటైన ఒక ఎమ్మెల్యే, డిప్యూటీ స్పీకర్ అయినా. స్పీకర్ గానికి మతాల మధ్య గొడవలు ఎందుకు? స్పీకర్కి మతాల మధ్య గొడవలు అవసరమా? వీళ్ళు ప్రజల బిచ్చం ఎత్తే ఎంతమంది ప్రజలు?
వాడికి ఎంతమంది అయితే ఓట్లేశారో అందులో ముస్లింలు, అందులో క్రైస్తవులు, అందులో హిందువులు, అందులో అన్ని రకాల మతస్థులు, అన్ని రకాల కులస్తులు, అన్ని రకాల భాషలు మాట్లాడే వాళ్ళు వివిధ ప్రాంతాల నుంచి వెళ్ళి వాడికి ఓట్లేస్తే వాడు ఈరోజు ఎమ్మెల్యే అయ్యి ఏంటి వాడు ఈరోజు ఎమ్మెల్యే అయ్యి వాడు ఈరోజు జై శ్రీరామ్ బ్యాచ్ వచ్చింది. జై శ్రీరామ్ బ్యాచ్ వచ్చిందా? వచ్చింది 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 వచ్చింది. జై శ్రీరామ్ అని స్టార్ట్ చేసేవారా? చంద్ర జై శ్రీరామ్. సిగ్గు లేదురా మీకు, సిగ్గు సిగ్గు లేదు. ఆ జై శ్రీరామ్ అనేటోడు దేవుడే కాదని చెప్పుకుంటారు మీరు. వాడి కోసం మా చర్చిలు ఊలగొడతారు మీరు, వాడి కోసం మా చర్చిలు తగలబెడతారు మీరు. మీ దేవుళ్ళని ఎప్పుడైనా అర్రే తొరే అని మేము మాట్లాడేవారా? మీరు మాట్లాడే విధంగా మీరు తయారు చేస్తూ ఉన్నారు మమ్మల్ని, మీరు మాట్లాడే విధంగా తయారు చేస్తూ ఉన్నారు. అంటే జై శ్రీరామ్ అని ఎందుకనాలి రా దేవుడా వాడు? సబ్జెక్ట్ మాట్లాడుకుందాం. ఈ రఘురామ కృష్ణ అనేవాడు ఆర్సిఎం చర్చి ఎక్కడైతే కోపెల్ల వంతెన దగ్గర, కోపెల్ల అనే వంతెన దగ్గర ఉన్నటువంటి ఆర్సిఎం చర్చిని కూల్చివేయడానికి ఇక అన్ని రంగం సిద్ధం చేశాడు. ఇక పెళ్లి రోజు గిట్ట పెళ్లి మండపం మొత్తం శోభనం గది అన్నీ రెడీ చేసుకున్నట్టు, ఇక మంగళసూత్రం కట్టడానికి రెడీ ఉన్నట్టు, పంతులు గారిని రెడీ చేసుకున్నట్టు ఆర్సిఎం చర్చిని కూలగొట్టడానికి రంగం సిద్ధం చేశాడు. ఎక్కడ? కోపెల్ల, కోపెల్ల నియోజకవర్గం అయి ఉంటుంది అది. కోపెల్ల వంతెన దగ్గర ఆర్సిఎం చర్చిని కూల్చి పారేయడానికి రంగం సిద్ధం చేశాడట ఈ ఎమ్మెల్యే. ఈయన డిప్యూటీ స్పీకర్, డిప్యూటీ స్పీకర్. మీరు ఇంకా ఆ నరేంద్ర మోడీ ఉచ్చదొక్కి, ఆ నరేంద్ర మోడీ ఉచ్చ తాగి, నరేంద్ర మోడీ పోతే ఉచ్చ తాగుతారు మీరు, ఆ నరేంద్ర మోడీ ఉచ్చ తొక్కుతారు మీరు, అదే ఉచ్చం తీసుకొని తల మీద చల్లుకుంటారు మీరు. మాటకి జై శ్రీరామ్, మాట వెనక జై శ్రీరామ్. ఈరోజు అక్కడ ఉన్నటువంటి క్రైస్తవులు ఎంత హింస పడతా ఉన్నారు వీడికి ఓట్లేసి గెలిపించి. ఈ రఘు రామకృష్ణ రాజు అనేటోడికి వానికి బిచ్చం అడుక్కున్నాడు, బిచ్చం బిచ్చం అడుక్కున్నాడు వాడు. ఏమని బిచ్చం అడుక్కున్నాడు? అమ్మా ఓటేడు తల్లి భిక్షం దేహి అని అంటే, పోరా పిచ్చకుంట్లోడా నువ్వన్నా మంచి చేయరా అని నీకు ఓట్లేసిర్రు. నీకు ఓట్లేసి నిన్ను గెలిపిస్తే ఎరా, నీకు ఓట్లేసి రఘురామకృష్ణం రాజు నువ్వు ఎమ్మెల్యేవైనా ఒరేయ్ అని ఎందుకంటున్నానంటే, నీ ఒక్కర బుద్ధికి నువ్వు పీకేది ఏమీ లేదు, పీకుడు. అర్థమైందా? యావత్ ప్రపంచం మొత్తం వచ్చి నీ ఇంట నీ మీద పడితే పోతావు.
పోతావు. దేవుడు ఒక్కసారి కన్నెర్ర చేశాడంటే పోతావు. పోకముందే నువ్వు చంద్రబాబు నాయుడు, మీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ అభిమాని రా నేను. పవన్ కళ్యాణ్ కోసం ఒక మోగోన్ని కొట్టిన నేను, మోగ మోగ అబ్బాయిని, వాడు వేస్ట్ గాడు అని పవన్ కళ్యాణ్ అంటే వాడి అభిమానిని రా నేను, నా ముందే అంటావా అని వాడిని మీసం మేలేసి కొట్టాను పాపం మోగోన్ని, మోగ అబ్బాయిని. మేమేమో పిచ్చోళ్ళలాగా మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించి నా అభిమాని నేను ఆయన ఫ్యాన్స్ అని మేము చెప్పుకుంటే, మీరేమో క్రైస్తవ గుళ్ళ దగ్గర పోయి కొలగొడతారా, క్రైస్తవ చర్చిల దగ్గర పోయి తగలబెడతారా, పాస్టర్లను కొట్టుడు, పాస్టర్లను తిట్టుడు. మీరు ఇక ఎమ్మెల్యే కాగానే ఆ నరేంద్ర మోడీ మీకు అంతో ఇంతో సంచులల్లా మూటలు సదిరి పంపాలని జై శ్రీరామ్ బట్టలు, కాషాయ బట్టలు మార్చేసుకుంటారా? ఎలక్షన్ల ముందు పవన్ కళ్యాణ్ మొత్తం ఏ వస్త్రాలు ధరించాడురా మాకు తెలియదా? మొత్తం తెల్లని లాల్సీలు ధరించిండు. మీరు బ్యాక్ పోయి చూసుకోండి, తెల్లని లాల్సీలు ధరించిండు పవన్ కళ్యాణ్. డిప్యూటీ సీఎంని కూడా ఊరెత్తురే అని మాట్లాడుతున్నామంటే మంట మండిపోతుందిరా మాకు. మేమేం పాపం చేసాం? భారతదేశం లౌకిక దేశం, మత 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 స్వేచ్ఛ ఉన్న దేశం, ప్రజాస్వామ్య దేశం, రాజ్యాంగం ఉంది, ఒక చట్టం ఉంది, దానికి ఒక లెక్క ఉంది, దానికి ఒక పొక్కు ఉంది, దానికి ఒక తెక్కు ఉంది అని చెప్పిన నా కొడుకులు ఇలా రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నారా మీరు? రాజ్యాంగాన్ని, దేశానికి రాజ్యాంగం అనేది ఒక గ్రంథం, ఒక పవిత్ర గ్రంథం లాంటిది. అట్లాంటి దాన్నే మీరు ఆచరించరు, అట్లాంటి దాన్నే మీరు స్వీకరించరు. మీకు రాజకీయం కావాలా? మీరు మనుషులకు న్యాయం చేస్తారా? మీరు మనుషులందరి పట్ల న్యాయం చేసి మనుషులందరికీ అండదండలుగా ఉంటారా? నువ్వు ఎమ్మెల్యే అయి ఉండి నీకు ఇదేం చిల్లర పనులురా? నీకు ఏం చిల్లర పనులు? ఎమ్మెల్యే అయి ఉండి నీకు ఈ చిల్లర పనులేంది? చిల్లర పనులు. అరే నువ్వు ముప్పై కోట్లు నలభై కోట్లు పెట్టి గెలిచినావు, వాడికొక ఐదు వందలు, ఈడికొక వెయ్యి రూపాయలు ఇచ్చినావు, కోటర్ ఇచ్చినావు, తాగిపిచ్చినావు, అడ్డదిడ్డంగా గెలిచినావు, అయిపోయింది. లేకపోతే ఈవీఎంలు కానీ మొత్తం కలిపి వాటిని ఏదో మ్యానిపులేటింగ్ చేసిండు ఆ నరేంద్ర మోడీ, అటు ఇటు మీ గెలిసిర్రు, గెలిసిర్రు కదా, గెలితే గెలిసిర్రు, దొంగగనో లంజగనో ఎట్లనో గెలిసిర్రు మీరు, గెలితే గెలిసిర్రు. గెలిచిన మీరు గెలిచినట్టు ఉండకుండా మళ్ళీ కులాల మధ్య మతాల మధ్య కుర్రోళ్ళు సుచ్చులు పెట్టుడేందిరా? RCM చర్చి తగల కూలగొట్టడానికి నువ్వెవడరా? నీకెవడిచ్చాడురా అధికారం? RCM చర్చి కూలగొట్టడానికి నీ అయ్యదా, నీ అమ్మదా, నీ అబ్బదా, నీ సొత్తా?
అట్ట బండి ఒరిగి ఇప్పుడు నేను ఇంకా అన్న ఇట్లా పోయిండు.
ఎవరిదది? ఎవరిదని RCM చర్చి కూలగొట్టడానికి, RCM చర్చి తగలబెట్టడానికి, ఆర్ అక్కడ ఉన్న క్రైస్తవ ప్రజలందరి మనోభావాలను దెబ్బతీయడానికి ఎవడరా మీరు? మీరు అన్ని రంగాలలో ఉంటారా?
మీరే ప్రజలు, మీరే మంత్రులు, మీరే ఎమ్మెల్యేలు, మీరే సర్పంచులు, మీరే ఉప సర్పంచులు, మీరే సీఎంలు, మీరే డిఎంలు, మీరే మంత్రులు, మీరే డిప్యూటీ సీఎంలు, మీరే సీఎంలు, మీరే ప్రజలు, మీరే మతోన్మాదులు, మీరే మత ఉన్మాదులు, మీరే తీవ్రవాదులు, మీరే ఫ్యాక్షనిస్టులు, మీరే మొత్తం రౌడీలు. మరి మేము ఎందుకురా భారతదేశంలో? ఎందుకురా మేము భారతదేశంలో వద్దా? మేము బ్రతకొద్దా భారతదేశంలో? క్రైస్తవుడు అనేవాడు భారతదేశంలో బ్రతకొద్దని ఏ రాజ్యాంగం చెప్పిందిరా? నరేంద్ర మోడీ లాంటోడే క్రిస్మస్ పండుగ చేసుకుంటా ఉన్నాడు. నరేంద్ర మోడీ లాంటోడే చర్చిలకు వచ్చి మొక్కుతా ఉన్నాడు. ఆయన నిజమైన దేవుడు. ఏదో నేను ఒట్టిట్టిగా వీళ్ళందరినీ వీళ్ళందరినీ ప్రలోభాలకు గురి చేసి మాయ మాటలు చెప్పి ఇంకా మతాల మధ్య ఏదో చిచ్చులు పెట్టి నేను ఇంకా పది కాలాలు నేను ఇన్ని సంవత్సరాలు నా చరిత్రలో నిలిచిపోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు యాభై ఐదు అరవై సంవత్సరాలు ఎలా పరిపాలించిందో నేను కూడా ఓడిపోకుండా ఈ పదిహేను సంవత్సరాలే కాదు ఇంకొక ముప్పై సంవత్సరాలు ఇట్లే మతాల మధ్య చిచ్చులు పెడతా, నేను కాలికి మట్టంటకుండా తిరుగుతా, చెప్పుకు మట్టంటకుండా తిరుగుతా, కాలు కాలు కర్ర ఇరగొద్దు పాము చావద్దు అని ఆయన ప్రవర్తిస్తాడు. మీరేమో ఉర్రూతలుగి మతాల మధ్య కులాల మధ్య చిచ్చులు. మా చర్చిని కూలగొడితే మీ హిందూ దేవాలయాలని మేము కూల్చలేమా? అంత దమ్ము మాకు లేదా? అంత మొగోళ్ళ మీరు? అంత మొగోళ్ళారా మీరు? రౌడీలు ఎవడరా? రౌడీలు అంటే ఎవడరా? ఒకప్పుడు రౌడీరా ఆదెర్ల రవి, ఒకప్పుడు గూండా ఆదెర్ల రవి. మెంటల్ వస్తే నేను కోసెత్తనో కొరికెత్తనో నరికెత్తనో నాకే క్లారిటీ ఉండదురా. అట్లాంటి నేను మారిపోయి క్రీస్తులోకి వచ్చాను. నాలాంటోడు ఒక్కొక్కడు రో ఒక్కరోజే ఆరు మర్డర్లు చేసినోడు, ఒక్కసారి పది మందిని చంపినోడు, ఫ్యాక్షనిస్ట్ అయినోడు, రౌడీ షీటర్ అయినోడు, అన్నలలో తిరిగినోడు, నక్సలైట్లో తిరిగినాడు, ప్రజా ప్రతిఘటనలు తిరిగినోళ్ళు, లేకపోతే ఇంకా దేంట్లో పెద్ద పెద్ద సంస్థలలో మావోయిస్టులలో తిరిగినోళ్ళు ఎంతోమంది క్రీస్తుని నమ్ముకొని ఎందుకురా ఈ శకలు అనేసి అట్లా అవన్నీ తప్పు అనేసి మారిపోయి క్రైస్తవ్యంలోకి వచ్చినాం. మేము క్రైస్తవ్యంలోకి వచ్చి చాలా బతుకు మంచి బతుకు బతకాలని మేము అనుకుంటే మా చర్చిల దగ్గరకు వచ్చి కూలగొట్టుళ్ళు, తగలబెట్టుళ్ళు, నరుకుళ్ళు, సంపుళ్ళు, మా పాస్టర్లని పాస్టరమ్మల్ని. నువ్వు డిప్యూటీ సీఎమ్మా అడక తినేటోడి వారా? నువ్వు డిప్యూటీ సీఎం, నీకెందుకు కాషాయ బట్టలు? ప్రజలల్లో మంచిగా నీట్గా ప్రజలల్లోకి వెళ్ళి క్రిస్టియన్ని, హిందువుని, ముస్లింని అందరినీ గౌరవించాలా. నువ్వు డిప్యూటీ సీఎం అయితే. నువ్వు సీఎం అయితే చంద్రబాబు నాయుడు అన్ని మతాలని అన్ని కులాలని అందరినీ గౌరవించాలా. ఈడు డిప్యూటీ స్పీకర్ అయితే ఈడు కూడా పోయి అందరినీ గౌరవించాలా, అందరినీ ప్రేమించాలా. చర్చిలు కూడా కొట్టాడేందిరా? ఆర్సీఎం చర్చిని ఎక్కడ? ఆర్సీఎం చర్చి కోవెల్ల, ఎక్కడ? ఆంధ్రప్రదేశ్ కోపెల్ల వంతెన దగ్గర గల ఆర్సీఎం చర్చిని కూల్చివేయడానికి ఎమ్మెల్యే రఘురామకృష్ణ రాజు రాజుల మీరు? రాజుల రాజులని అహంకారమా? డబ్బులున్నాయని అహంకారమా? నరేంద్ర మోడీ చెప్తున్నాడా మీకు, నేను తిట్టను పోరా అని అంట, కానీ మీరు తిట్టండి అని చెప్తున్నాడా? లేకపోతే మీరు ఎంతమంది చర్చీలు కూలగొడితే మీకేమైనా మీకేమైనా అది ఇచ్చాడా? మీకైనా టార్గెట్ ఇచ్చాడా? మీకేమైనా? మీరు మార్కెటింగ్ మేనేజర్లా, పిఆర్ఓలా? మీరు మత ఉన్మాదులుగా మీరు పిఆర్ఓలా భారతదేశంలో? మిమ్మల్ని ఎమ్మెల్యేలకు కాదా ఉంచింది? మత ఉన్మాదుల్లాగా ఉంచిండా మిమ్మల్ని? మత ఉన్మాదుల్లాగా తయారు చేస్తుండా నరేంద్ర మోడీ? చంద్రబాబు నాయుడు మిమ్మల్ని అందరినీ పురికొల్పుతా ఉన్నాడా? మతాల మధ్య గొడవలు పెట్టండి, నెల నెల మీ సంచులు నిండటానికి నరేంద్ర మోడీ రెడీగా ఉన్నాడు అని చెప్తా ఉన్నాడా? నరేంద్ర మోడీ నెల నెల మీ సంచులు నింపడానికి రెడీగా ఉన్నారు. మీరు ఎమ్మెల్యేలాగా బిహేవియర్ చేయొద్దు, మీరు మత ఉన్మాదుల్లాగా బిహేవియర్ చేయాలి. మీరు మత ఉన్మాదులుగా బిహేవియర్ చేయడంలో మీ క్యారెక్టరు పిఆర్ఓలు, మార్కెటింగ్ వాళ్ళు, మీరు మార్కెటింగ్ మేనేజర్లు అని చెప్తా ఉన్నాడా? ఎంత పర్సంటేజ్ మీకు? ఎన్ని చర్చిలు కొలగొడితే ఎంత అని చెప్తా ఉన్నారు మీకు? పది చర్చిలు కొలగొడితే ఎంత? ఒక వంద చర్చిలు కొలగొడితే ఎంత? ఒక రెండు వందల చర్చిలు కొలగొడితే ఎంత? అసలు భారతదేశంలో చర్చిలు లేకుండా చేస్తే ఎంత? అసలు క్రైస్తవులందరినీ చంపేస్తే ఎంత? క్రైస్తవ పాశ్రమాల్ని బట్టలు ఉప్పదీసి నడి రోడ్డు మీద ఊరేగింపజేస్తే ఎంత అని ఏమైనా మాట్లాడుకున్నారా? ఇప్పుడు అసలు నాకు తెలిసి ఎమ్మెల్యేలు, ఎంపీలు, డిప్యూటీ స్పీకర్లు, డిప్యూటీ సీఎంలు అంటే రోడ్లు వేయించినప్పుడు, లేకపోతే గుడులు కట్టించినప్పుడు, లేకపోతే బడులు కట్టించినప్పుడు, లేకపోతే ఏదైనా కొత్త కొత్త పనులు చేసినప్పుడు అందులో పర్సంటేజీలు వస్తే దొబ్బుతారన్న సంగతి అయితే ప్రజలందరికీ తెలుసు, నాకు బాగా తెలుసు. మీరు పర్సంటేజీలు బాగా దొబ్బుతారు, రోడ్లు వేయించి, భవనాలు కట్టించి, అది చేసి ఇది చేసి అనే సంగతి మాకు తెలుసు. కానీ మతాల మధ్య చిచ్చు పెట్టడంలో పర్సంటేజీలు వస్తాయన్న సంగతి ఇప్పుడు మాకు అర్థమవుతుంది. మతాల మధ్య చిచ్చులు పెట్టి చర్చిలు కూలగొడితే మీకు ఎంత పర్సంటేజ్ ఇస్తా అని చెప్పాడు చంద్రబాబు నాయుడు. మతాల మధ్య చిచ్చులు పెట్టి చర్చిలు తగలబెట్టి కూలబెడితే కూలగొడితే మీకు ఎంత ఇస్తా అని చెప్పాడు నరేంద్ర మోడీ. స్టేట్లో ఉన్నటువంటి జిఎస్టీ లాగా, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న జిఎస్టీ లాగా రెండు జిఎస్టీలు ఎలా పనిచేస్తున్నాయో భారతదేశంలో, చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ ఇద్దరు కలిపి మీకు ఎంతెంత ఇస్తా అని చెప్పాడు. మీరు మార్కెటింగ్ మేనేజర్లు అయ్యారు, మీ కింద చెత్త బ్యాచ్ పిఆర్ఓలు అయ్యారు. మరి భారతదేశంలో క్రైస్తవులు ఉండకూడదు, చర్చిలు కూలగొట్టాడని ఏ ఎదవ ఎంత ఇస్తానని చెప్పాడు? కేంద్రంలో ఉన్న ఎదవ ఎంత ఇస్తానని చెప్పాడు? కేంద్రంలో ఉన్న ఎదవ ఎంత ఇస్తా అని చెప్పాడు? రాష్ట్రంలో ఉన్న ఎదవ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి ఎదవ ఎంత ఇస్తానని మీకు చెప్పాడు?
ఒక ఎమ్మెల్యే వాడు డిప్యూటీ స్పీకర్, వాడు రేంజ్ ఏంది? వాడు ఇట్లాంటి చిల్లర పనులు చేస్తాడా? వాడు ఇట్లాంటి చిల్లర పనులకు పాల్పడతాడా వాడు? మతం అనేది ఏంట్రా? ఎవడి ఆత్మ, ఎవడి ఆత్మవిశ్వాసానికి సంబంధించిన అది అది ఆత్మవిశ్వాసానికి సంబంధించిన విషయం. చదువుకోని గాడిదలకు అందరికీ ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అంటే ఫుల్ ఫామ్ తెలవని ఎదవలకి ఎమ్మెల్యేలు ఇస్తారు. స్పీకర్ అంటే ఏందో స్పెల్లింగ్ తెలవని, స్పీకర్ స్పెల్లింగ్ తెలవని ఎదవలకి డిప్యూటీ స్పీకర్ పదవులు ఇస్తారు. డిప్యూటీ సీఎం అంటే ఏందో తెలవని ఎదవలకి డిప్యూటీ సీఎం పదవులు ఇస్తారు. మతం అంటే ఏందో తెలవని ఎదవలకి మతం పేర మరి పిఆర్ఓ లాగా, మార్కెటింగ్ మేనేజర్ లాగా ఇస్తా ఉన్నారు. చదువురాని శుద్ధముద్దులా మీరు? మీకు భారతదేశంలో సాంప్రదాయాల మనుషుల విలువలు తెలవని మూర్ఖులా మీరు? నేను నా చిన్ననాటి నుండి భారతదేశం మహాసాంప్రదాయ గల దేశం అని చెప్తా ఉంటే నిజమేమో అనుకున్నాను. పెద్ద పెరిగిన తర్వాత మీ మత ఉన్మాదం, మీ మతోన్మాదం, మీ మత పిచ్చి, రోడ్లెమ్మడి తాగి బొర్రెలే పిచ్చి కుక్క కానుండి పిచ్చి ఎదవ కానుండి వెళ్ళి సీఎం, డిప్యూటీ సీఎం, ఎమ్మెల్యే, ఎంపీలు, సర్పంచుల దాకా పాకింది అంటే మీరు పీక్ స్టేజ్కి వెళ్ళిపోయారని మాకు తెలుస్తోంది. కాబట్టి ఖబర్దార్, యావత్ ప్రపంచంలో ఉన్న క్రైస్తవులరా, ఇట్లాంటి ముండా కొడుకులకి మనం ఇక తిరగబడకపోతే ఇది కాదు, ఇది కూడదు, మనం బ్రతకలేం. మన చర్చిలో మనం ప్రార్థనలు చేసుకోలేం, మన ఇంట్లో మనం ప్రార్థనలు చేసుకోలేం, మనం సువార్తలు చేయలేం, మీటింగ్లు పెట్టలేం, దాడులు ఎక్కువైపోతాయి. ఖబర్దార్ క్రైస్తవులందరూ ఏకం కండి. మీరందరూ మరి ఒక్కరికి ఒక్కరు తోడుగా, నీడగా, అండగా ఉండండి. ఒకరికొకరు సహాయం చేసుకోండి. ఈ చర్చి నాది, ఈ డినామినేషన్ నాది, నాది అది, నాది ఆర్సీఎం, నాది ఇది, నాది ఇండివిజువల్, నాది పెంతకోస్తు, నాది హెబ్రోను ఇయ్యొద్దు. అందరం క్రైస్తవులమే, అందరం మనమే. హిందువులు కూడా మనోళ్ళే, కానీ వాళ్ళకి పిచ్చ ముదిరిపోయింది. ఆ దానికి విరుగుడు మందు మనం తిరగబడితే కానీ వేయలేం. వీళ్ళందరూ ఏమనుకుంటున్నారో తెలుసా? క్రైస్తవుడంటే కొట్టడు, క్రైస్తవుడంటే తిట్టడు, క్రైస్తవుడంటే సంపడు అని అనుకుంటా ఉన్నారు. ఒరేయ్, ఒకప్పుడు రౌడీ, ఒకప్పుడు గుండా, ఒకప్పుడు ఫ్యాక్షనిస్ట్, ఒకప్పుడు నక్సలైట్, ఒకప్పుడు రౌడీ, ఒకప్పుడు మావోయిస్టు, ఒకప్పుడు తిక్కలోడు, పిచ్చోడు, కిరాతకుడు, హంతకుడు ఎవడో వాడే మారినోడు, వాడి పేరే క్రైస్తవుడు, వాడే ఆదెర్ల రవి. అట్లాంటోళ్ళు ప్రపంచంలో చాలామంది క్రైస్తవులు ఉన్నారు. మిమ్మల్ని తొక్కి పండబెట్టి నరాలు తీసి నవారాలడం పెద్ద సమస్య ఏం కాదు. కానీ దేవుడి ప్రేమతో ఆగుతున్నాం, కానీ మీరు ఆగట్లేరు చూసావా? మళ్ళీ తిరగబడతాం, మళ్ళీ మీ అంతు చూస్తాం, మిమ్మల్ని మళ్ళీ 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 కోసి కారం పెట్టి కుట్లేస్తాం. ఇది అక్షర సత్యం.
భారతదేశంలో ఉన్న, ఆంధ్రప్రదేశ్లో ఉన్న, ఏ రాష్ట్రంలో జరిగినా ఆదర్ల రవి, ఆదర్ల రవి టీం, ఇంకా అనేక మంది క్రైస్తవ ఉద్యమకారులు ముందుకొస్తారు. మీలాంటి ఎదవలకి ఉచ్చ పోపిచ్చి ముచ్చెమటలు పట్టిస్తారు. ఇక నుంచి ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దాం, చూసుకుందాం. మీ సీఎం వస్తాడో పిఎం వస్తాడో, చస్తే మమ్మల్ని చంపండి, చచ్చిపోతాం. లేదా నెక్స్ట్ ఆప్షన్ నేను చెప్పను, అది జరిగి తీరుతుందని తెలియజేస్తున్నాను. నా క్రైస్తవ బిడ్డలారా, రోషంతో బతకండి, పౌరుషంతో బ్రతకండి. ఇట్టంటే నా కొడుకులకి జెండుంబం కాదు, తేజకారం పెట్టి కుట్లేయాలి. అలా చేద్దాం తప్పకుండా. ఏకం కాండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇది చాలా దారుణమైన విషయం. ఒక్క నిమిషం మీకు వీడియో చూపిస్తాను. నాకు చాలా బాధ అనిపించింది, నేను అందుకే ఈ విధంగా మాట్లాడుతున్నాను. ఒకసారి చూడండి మన క్రైస్తవులంతా ఎలా బాధపడుతున్నారో ఒకసారి చూడండి, ఒకసారి చూడండి,
మీ దగ్గర ఏ పాలసీ ఉంది?
ఒకసారి చూడండి ఎలా బాధపడుతున్నారో, ఎలా బాధపడుతున్నారో ఒకసారి చూడండి, ఎంత వేదన పడుతున్నారో ఒకసారి చూడండి.
నా లైఫ్ ఇన్సూరెన్స్ లో ఏది కవర్ అయితే అదే వస్తుంది. ఒకవేళ ఏదైనా గూగ్లీ పడితే జీవిత బీమా ముందే అవుట్ అయిపోతుందా? అందుకే శ్రీరామ్ లైఫ్ ఫ్లెక్సీ.
ఒక్క నిమిషం చూడండి ఎలా బాధపడుతున్నారో క్రైస్తవులంతా. మన క్రైస్తవులంతా ఎలా బాధపడుతున్నారో రోజు రోజుకి అది గ్రామాలలో కూడా రాబోతుంది. ఇప్పుడు మొత్తం సిటీలలోనే ఉంది కానీ ఇప్పుడు గ్రామాలలో కూడా రాబోతోంది.
క్రైస్తవ మందిరాలపై దాడులు, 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 క్రైస్తవ మందిరాలపై దాడులు.
చాలామంది వెళ్ళారు, చాలామంది వెళ్ళారు, చాలామంది వెళ్ళారు. చాలా సంతోషంగా ఉంది. అక్కడ ఆర్సీఎం ఫాదర్లు ఉన్నారు. నాకు చాలా బాగా అనిపించింది. అక్కడ చాలా ఉద్యమం చేశారు. ఆ ఉద్యమానికి నా సెల్యూట్, నా సెల్యూట్ ఆదర్ల రవి సెల్యూట్. శబాష్. ఊపిరి పోతున్న ప్రాణం బిగబట్టుకొని, ప్రాణం అరిచేతిలో పట్టుకొని మీసం మెలిసి క్రైస్తవుడు అంటే ఏంటో మనం తెలియజేయాలి. ఇక తిరగబడకపోతే ఎంతకాలం చూశానో తెలుసా? స్టార్టింగ్లో గద్దించాను, బెదిరించాను ఒక్కొక్కరిని. హైదరాబాద్లో ఒక్కొక్కరిని రౌడీ షీటర్లని ఉరుకులు పెట్టించాను, మతోన్మాదులని. కానీ కొంతకాలం గ్యాప్ ఇచ్చాను, మారతారేమో మారతారేమో అనుకున్నాను. ఒక్కడు కూడా మారలేదు. ఇక స్ట్రైట్కి పోతే పని కావట్లేదు, నేను రివర్స్ కావడానికి సిద్ధమయ్యాను. పోతే ప్రాణం పోతుంది, హతసాక్షిగా మారడానికి కూడా సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఖబర్దార్ క్రైస్తవుడా, నువ్వు యుద్ధ బేరికి సిద్ధమై ఉండు. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇటువంటి అగత్యాలకు పాల్పడే ప్రతి అంశాన్ని మనం గద్దిద్దాం. మన దేవుడు కుక్క కాదు, పిల్లి కాదు, ఆయన గర్జించు సింహం. అందరికీ ప్రైజ్ లార్డ్. జై బోలో యేసు మహారాజుకి జై.